మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఫ్యామిలీ అందరం చెప్పాము. మీరందరూ కూడా బాగా జరుపుకొని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వర్షాల కారణంగా చాలామంది అయితే ఇళ్లలో నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా ఖమ్మం, మా ఖమ్మంలో నేను చూశాను, వీడియోలో అన్నిట్లలో కూడా చూశాను. నా వంతుగా నేనైతే ఏం హెల్ప్ చేస్తున్నాను అనేది కూడా ఒకవేళ వీలైతే వీడియో తీసి కూడా పెడతాను, లేదు అంటే అదిగా దేవుడికి తెలుస్తుంది కొన్ని హెల్ప్ మనం చేసేదనేది. అది పక్కన పెట్టినట్టయితే మేమైతే మా ఇంట్లో ఈరోజు వినాయకుడిని చక్కగా తీసుకొని వచ్చానండి. తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మాత్రాన ఎంత జనం ఉన్నారంటే అంత జనం ఉన్నారు. కరెక్ట్గా వినాయక ఫెస్టివల్ రోజు మాత్రమే నేను వినాయకుడిని తీసుకొని రావడం జరిగిందనమాట. గణేషుని విగ్రహాన్ని నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నాను అంటే ఫస్ట్ చూస్తూ వెళ్తున్నానండి. ఏ విగ్రహం అయితే నాకు అలా చూడగానే ఒకలాంటి తన్మయత్వం వస్తుందో ఆ యొక్క విఘ్నేశ్వరునే తీసుకోవాలనుకున్నాను, అలానే తీసుకొని వచ్చాను. సో మీరు చూస్తున్న ఈ దీపపు కుందులు మొన్న రాఖీ రోజు మా చెల్లి రేణుక నాకు రాఖీ కట్టినప్పుడు, మేము వెళ్ళినప్పుడు మా సునీత వాళ్ళకి, అంటే మా సునీత వెళ్ళి రాఖీ కట్టింది కదా వేణుకి, అందువల్ల వేణుగారికి అప్పుడు పెట్టారనమాట. సో ఆ కుందీలే మేము ఈరోజు వెలిగించుకోవడం జరిగింది. చూసారా మా వినాయకుడు ఎంత చక్కగా ఎంత బాగున్నారో. చూడగానే నాకు రియల్గా ఒక వ్యక్తి అలా కూర్చొని ఉన్నట్టుగా అనిపించిందండి. సో అందుకని చెప్పి నేను ఏ ఆర్భాటాలు హంగులు ఎక్కువగా లేకుండా ఉన్నటువంటి స్వామివారిని తెచ్చుకోవాలని ఏరుకోరి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకి మట్టిలో కూడా రంగులతో కూడినటువంటి వినాయక విగ్రహాలు కూడా మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయండి. సో మీరైతే ఎటువంటి విగ్రహాలు పెట్టుకున్నారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. పోయినసారి నేనైతే ఎటువంటి రంగులు లేకున్నటువంటి విగ్రహాన్ని అయితే తీసుకోవడం జరిగింది. స్వామివారు ఈరోజు మా ఇంటికి ఈ స్వామివారు అయితే వచ్చారండి. ఇక్కడ కూడా మేము వెనకాలంతా కూడా ఇట్లా గ్రీన్ది క్లాత్ వేసి, అరిటాకుల క్లాత్ అండి అది వేసేసి, మా సునీత పాపం ఎంత కష్టపడిందో. పూజ అంటే మా సునీతకి చాలా చాలా ఇష్టం అండి. చెప్పాలి అంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఓపిక ఉంటే మాత్రాన నిజంగా ఆ ఇల్లు స్వర్గసీమే అండి. ఎందుకంటే చాలా చాలా పని ఉంటుంది ఆ రోజు, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి తెలుసు చాలా పని ఉంటుంది. దాంతోపాటు నేను కొంచెం ఏదో హెల్ప్ చేశాను తప్పితే మిగతా అంతా కూడా మా సునీతనే చేసుకోవడం జరిగిందనమాట. తర్వాత చూసారా స్వామివారు ఆ కళ్ళల్లో ఆ శక్తిని చూడండి, రియల్గా రియలిస్టిక్ ఎంత ఇదిగా కనిపించిందో. నాకైతే మా స్వామివారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి నాకు. సో కానీ స్వామివారి యొక్క తొండం కానీ దంతం కానీ ఇలా ఉండాలి, కొంచెం కొంచెం అలా ఉండాలని కొందరు చెప్తూ ఉంటారు. బట్ కానీ నాకు నచ్చగానే తీసుకొచ్చాను. ఏమైనా మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే మమ్మల్ని క్షమించండి. సో నేను తీసుకున్న విధానం ఇది. దాని తర్వాత సునీత అంటే మాకు తెలిసిన విధంగా మేము పూజా కార్యక్రమం అయితే నిర్వర్తించడం జరిగిందనమాట. అందులో భాగంగా నేను కట్టుకున్న పట్టు పంచ, అలాగే సునీత కట్టుకున్న పట్టు చీర, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఎవరి దగ్గర తీసుకున్నాం ఇన్స్టాగ్రామ్లో అని. అండ్ యోధా తీసుకున్న డ్రెస్ వచ్చేసి మీ అందరికీ తెలుసు, అనూస్ కలెక్షన్ నుంచి తీసుకున్నాము. సో ఇప్పుడైతే సునీత మాకు కంకణాలు అయితే కట్టడం జరిగింది. నేను కూడా కంకణాలు అయితే కట్టుకున్నాను. ఈ కంకణాలకి నాకు చిన్నప్పటి నుంచి ఒక స్టోరీ ఉండేదండి. మా ఇంట్లో పెద్దగా పూజా కార్యక్రమాలు అయితే నిర్వర్తించే వాళ్ళు కాదు చిన్నప్పుడు. కానీ నాకు చేతికి కంకణం కట్టుకోవాలని చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉండేది. ఆ కంకణం కట్టుకుంటే అంటే ఏంటో ఆ పూజలు, ఆ పునస్కారాలు అలా అలా కడితేనే ఉంటే మనకి కట్టుకుంటే బాగుండు అన్నట్టుగా ఉండేది. కొన్ని సందర్భాల్లో తోడి పెళ్లి కొడుకుగా కూర్చున్నప్పుడు కొంతమంది పిల్లలకి కడుతున్నప్పుడు కూడా అయ్యో నన్ను ఎవరైనా కూర్చోబెడితే బాగుండే, నేను కూడా ఆ కంకణం కట్టుకునేవాడిని అని అనుకునేవాడిని. నిజంగా అండి, నేను దేవుడి సాక్షిగా కూర్చొని అబద్ధం చెప్పట్లేదు, ఈ విషయం మీకు నిజం చెప్తున్నాను. నాకు అలా అనిపించేదన్నమాట. చిన్నప్పుడు నాకు ఎన్నో కోరికలు ఉండేవి, కానీ మా ఆర్థిక పరిస్థితి వల్లనో మేము పెరిగిన వాతావరణం వల్ల నాకు ఎక్కువగా అంటే సాయిబాబా గుడికి ఎక్కువగా ఉండి సాయిబాబా గుడి దగ్గరలో ఉండి గుళ్ళకి వెళ్ళేవాళ్ళం, కానీ గుళ్ళో వెళ్ళేవాడిని, కానీ కంకణాలు కట్టుకోవడం అనేది నాకు ఎక్కువగా తెలిసేది కాదండి. ఎప్పుడైతే నేను పెరుగుతూ వచ్చానో నా ఫ్రెండ్ సర్కిల్ అంతా, నేను పెరిగిన వాతావరణం కావచ్చు, నాకున్న ఫ్రెండ్ సర్కిల్ వల్ల కావచ్చు, నేను చాలా వరకు ఇంకా నేను తిరిగిన సర్కిల్లో ఉన్న వాళ్ళు కావచ్చు. చిన్నప్పుడు నేను బాల వికాస్ అని ఉండేదండి, దానికి కూడా వెళ్ళేవాడిని. శ్లోకాలు పద్యాలు అక్కడ బాగా నేర్చుకునేవాడిని. సో నాకు చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఏదో రకంగా మొత్తానికైతే నా ఇంట్లో సొంతంగా నేను సొంత ఇంట్లో కావచ్చు, ఇలా అద్దింట్లో కావచ్చు, పూజ చేసుకునే అదృష్టాన్ని నాకు ఆ స్వామివారు ఇచ్చారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. నిజంగా నా కంకణానికి అంత స్టోరీ అయితే ఉందన్నమాట. సో అలాంటి స్టోరీ మీకు కూడా ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేను ఎప్పుడైతే గిరి ప్రదర్శనకి వెళ్ళొచ్చానో అప్పటి నుంచి నిజంగా అండి నా జీవితంలో జరిగిన మిరాకిల్స్ మీకు చెప్తే మీరు నమ్మలేరు. నేను మా అక్క బావ వాళ్ళ విషయంలో మా బావ గురించి ఒక కోరిక అయితే కోరుకోవడం జరిగిందండి. ఆ కోరికని మా బావ అంటే తనకి ఆరోగ్యపరంగా కానివ్వండి, పనిపరంగా కానివ్వండి, కొన్ని విషయాలు మీకు చెప్పలేకపోవచ్చు. నేను ఒకటి జరగాలి మా బావ వాళ్ళ లైఫ్లో, మా అక్క వాళ్ళ ఫ్యామిలీలో బాగుండాలి, ఇలా జరగాలని కోరుకున్నాను. అది జరిగిందండి. ఇది నేను చెప్తే మీకు నమ్మని వాళ్ళకి అంటే నమ్మని వాళ్ళకి అసయుక్తి, అదేంటి అసోయుక్తిగా ఏదో అంటారు కదా, ఏదో అనిపించవచ్చు, కానీ నమ్మలేని నిజంగా అనిపించవచ్చు, కానీ నిజంగా అది జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి నేను వచ్చిన తర్వాత నాకు చాలా మెరాకిల్స్ అయితే జరిగాయి. సో అదనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ స్వామివారిగా బుక్ చదువుతూ స్వామివారి కథని చదవాలి కదండి, అలాగే శ్లోకాలు అలాగే నామాలు అవన్నీ చదువుకుంటూ పిల్లలతో అనిపిస్తూ దాంట్లో బుక్లో ఉన్న విధంగా నేను చదివి పిల్లలకి వినిపించానన్నమాట. కానీ వినాయక రోజు ఏంటమ్మా చెప్పాను. వినాయక చతుర్థి రోజు మనం ఏదైతే కథ చదువుతామో ఆ కథని పిల్లలకి వినిపించాలని చాలామంది అంటారు, మనం కూడా వినాలి అంటారు కదండి. నేను నాకు తెలిసిన ఆ బుక్లో కాకుండా పిల్లలకి అర్థమయ్యే రీతిలో ప్రతి సంవత్సరం చెప్తూ ఉంటాను. ఏమేం జరిగిందో ఆ స్టోరీ అంతా చెప్తాను. దాని తర్వాత చంద్రుడిని ఎందుకు చూడకూడదో చెప్తాను. అది చెప్పేసిన తర్వాత అందరం కలిసి లేచి స్వామివారికి నేనైతే గుంజిలు తీసుకొని 3 చుట్లు తిరుగుతాను, పిల్లలు కూడా 3 చుట్లు తిరిగి అక్షంతలు వేసుకొని హారతి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ రోజు ఇక ఆ రోజును భోజనాలు కూడా కవితక్క వాళ్ళ పైకి వచ్చింది. అందరం కలిసి చక్కగా భోజనం అయితే చేశాము. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, ఈ విగ్రహమే తేయడానికి ఇంకొక కారణం కూడా ఉందండి. మా ఇంటికి దీవెన్ వస్తానన్నాడు. దీవెన్ గాడికి గణేష్ అంటే చాలా ఇష్టం. అలాగే మా అక్క కొడుకు సేతుకు కూడా ఎంత ఇష్టమో, వాడి ఆల్రెడీ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద విగ్రహం పెట్టుకున్నాడు వాడు. సో పిల్లలకి విఘ్నేశ్వరుడు అంటే చాలా ఇష్టం కదండి. సో అందుకనే పిల్లలకి కూడా నచ్చుతుంది ఇలాంటి కలర్ఫుల్గా విగ్రహం తెస్తే అని చెప్పేసి తెచ్చాను. ఆల్రెడీ దీవెన్ మా ఇంటికి వచ్చి చాలా చాలా ఎంజాయ్ చేశాడు చూసి అన్నమాట. సో మీ ఇంట్లో కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఎటువంటి విఘ్నాలు లేకుండా మీకు కూడా అన్నీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను ఈ పూజ చేసేటప్పుడు మధు వాళ్ళ అమ్మగారికి కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను, కొట్టానని వచ్చింది, కోరుకున్నాను. అలాగే మా అన్నయ్య వాళ్ళ కుటుంబము, అలాగే మా అక్క వాళ్ళ కుటుంబము, అలాగే మా సునీత వాళ్ళ కుటుంబం, సునీత వాళ్ళ అమ్మ వాళ్ళ కుటుంబము, వాళ్ళ చెల్లి వాళ్ళ కుటుంబము, వాళ్ళ తమ్ముడు వాళ్ళ కుటుంబము, మధు వాళ్ళ కుటుంబము, వీళ్ళంతా మా ఫ్రెండ్ వాళ్ళ ఫయాజు, శ్రీను, ఇలా వీళ్ళందరి కుటుంబాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కవితక్క అలాగే రేణుకా వాళ్ళు వీళ్ళందరూ, ఎందుకంటే నా మంచి కోరుకునే వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా బాగుంటేనే నేను కూడా బాగుంటాను. కాబట్టి నన్ను బాగుండాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా దాదాపు అందరూ బాగుండాలని కోరుకుంటాను. దాంట్లో ప్రత్యేకంగా కొందరు పేర్లు జపిస్తూ నేను కోరుకోవడం జరిగిందనమాట. కొందరి గోత్రాలు చదువుకుంటూ చేశాను కూడా, బుక్లో ఉందన్నమాట. ఎప్పుడు మనం గోత్రనామం చెప్పుకోవాలి అవన్నీ కూడా దాని ప్రకారమే చేశాను. సో ఇదన్నమాట మేము చేసిన పూజా కార్యక్రమం అండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు తెలీదు. సునీత అయితే ప్రసాదాలు, పలహారాలు ఇవన్నీ కూడా చక్కగా చేసుకుంది. దానికి సంబంధించిన వీడియో కూడా, ఎలాంటి ప్రసాదాలు చేసింది, ఎలా చేసింది అనే వీడియో కూడా మీకు నేను వెజ్ ఛానల్లో పెడతానండి, తప్పకుండా మీరు చూడండి. అయితే ఈ పూజా కార్యక్రమం నిర్వర్తించుకునే ముందు మేము చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నామండి. ఇల్లు చాలా శుద్ధి చేసుకున్నాము. అలాగే ఎటువంటి అంటే ఇడిచిన బట్టలు కూడా ఏమి లేకుండా ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా శుభ్రం చేసుకొని మరి పూజా కార్యక్రమం ఎప్పుడైతే మొదలు పెడతాం అనుకున్నామో అప్పుడు శుభ్రంగా స్నానాలు అవన్నీ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ పూజా కార్యక్రమం అయిపోయేదాకా కూడా మేము బయటికి వెళ్ళకుండా చక్కగా ఇంట్లోనే ఉంటూ చేసుకోవడం జరిగింది.
అలాగే ఈరోజు నైట్ అంటే రాత్రిపూట కూడా చంద్రుడిని ఎక్కడ చూడకూడదు అంటారు కాబట్టి మేము బయటికి కూడా వెళ్లకుండా ఉండడం జరిగింది. అలాగే పిల్లలకి కూడా నేను చెప్పుకోవడం జరిగిందనమాట. మీరు ఇక్కడ ఇంకో విషయం గమనించారో లేదో, సునీతకి యోధాకి నాకు కొత్త బట్టలు వేసాం, కానీ అనన్కి మాత్రం ఎప్పుడు ఆ నారాయణపేట బట్టలు మాత్రమే ఎక్కువ వేసుకుంటుంది. ఎందుకు అంటారా? అవి మాత్రమే ఆమె మెత్తగా ఉంటాయని. అలాగే మేము ఏవి చేసినా కానీ వద్దు వద్దు లంగా జాకెట్లు కుచ్చుకుంటాయి, నాకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అంటుంది. కాబట్టి తన్ని ఇబ్బంది పెట్టమండి. సో అది మీరు గమనించాలి. కొంతమంది ఏంటి మరి అనన్ ఎందుకు వేసుకోలేదు కొత్త బట్టలు అనుకుంటారు. చిన్నపిల్ల కదండి, తన కంఫర్ట్ ఎలా ఉంటే అలాగా ఉంటుందన్నమాట. సో మేము ఫస్ట్ నుంచి పిల్లల విషయాలలో ఒక నిర్ణయానికి అయితే వచ్చామండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ మనం గైడ్ చేయాలి కానీ, మనం గార్డెన్గా ఉండాలి కానీ మనం వాళ్ళని ఇలా చేయి అలా చేయి అని కూడా అనకూడదు అనేది నా ఉద్దేశం. వాళ్ళు ఇష్టంగా అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను చేస్తానన్నమాట, ఎంత వీలైతే అంత. ఎందుకంటే పిల్లల యొక్క మనసు ఏంటంటే చిన్నప్పుడు ఏదైతే మనసులో పడిందో ఆ ప్రభావం పెద్దయ్యేదాకా ఉంటుందండి. అందుకని చెప్పేసి అలా ఉండకూడదని వాళ్ళ ఇష్టానికి నేను గౌరవం ఇస్తూ చేస్తూ ఉంటాను అనమాట. సో ఒక దెబ్బకాయ కొబ్బరికాయ అయితే పగిలిపోవడం జరిగింది చక్కగా. సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనస్ఫూర్తిగా మొక్కాను స్వామివారిని. అసలు నిజంగా ఎంత బాగా జరిగిందంటే, అంటే మా ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఆ హారతులు దీపారాధనలు ఎంత బాగుందండి. యాక్చువల్గా చెప్పాలి అంటే మేము ఈ పక్కన మంగళ వాయిద్యం పెట్టుకొని సౌండ్ మ్యూజిక్ అంతా పెట్టుకొని మేము ఈ కార్యక్రమం చేసుకోవడం వల్ల ఒక టెంపుల్లో ఉన్న భావన అయితే మాకు వచ్చిందనమాట. ఏదైనా సరే ఉన్న దాంట్లో మనం చేసుకుంటాం కదండి. సో ఈ విగ్రహం ఎంతకు వచ్చింది, ఎంత కొనుక్కున్నారని మీరు అంటారేమో, ఇది వచ్చేసి 800 రూపాయలు పడిందండి. నేను వనస్థలిపురంలోనే కొనుక్కున్నాను అనమాట. వనస్థలిపురం పనామా రోడ్డు వైపు మార్కెట్ ఉంటుందండి, అటు సైడు నేను కొనుక్కోవడం జరిగిందనమాట. సో సునీత అయితే కొబ్బరికాయ కొట్టడానికి అయితే కొంచెం కుస్తీ పడిందని చెప్పాలి. ఎందుకంటే మనకి అంటే కొంచెం కింద కంఫర్ట్గా లేదనమాట తనకి, అందుకే అలా కొట్టడం జరిగిందనమాట. సునీత మాత్రాన ఆ రోజు ఉదయాన్నే కొన్ని పాలు తాగి మళ్ళీ పూజా కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా తనేం తీసుకోలేదండి. నేను అలా చెయ్యొద్దని చెప్తాను, బట్ కానీ ఆమె అలానే చేసిందనమాట. సో అలాగే మేము ఈ వర్షానికి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ యథాస్థానానికి మంచిగా రావాలని అయితే మనస్ఫూర్తిగా స్వామివారిని అయితే మొక్కుకున్నానండి. సో ఇది మేము జరుపుకున్న పూజా కార్యక్రమం. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు కూడా ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక విషయం అండి, నీకు మళ్ళీ చెప్తున్నాను, మనం ఏ ఇష్టదైవాన్ని అయితే నమ్ముతామో అక్కడ మనకి మనం ఎలా ఉంటామో అలానే ఉండాలండి. మనసులో ఒక మటి బయట ఒకటి ఆ దేవుడి దగ్గర మనం ప్రవర్తించిన మనం అలా ఉన్నా కానీ మనం దేవుణ్ణి అయితే మోసం చేయలేము. కాబట్టి మనం కోరుకున్న కోరికలు సరి అయినవి అయితే, ఎవరికి హాని చేయనివి సరి అయినవి అయితే ఆ దేవుడు ఖచ్చితంగా మన సంకల్పానికి ఒక వెలుగులాగా ముందుకు తీసుకొని వెళ్తారనేది నా ఉద్దేశం. సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుందని నా ఉద్దేశం అన్నమాట. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. హారతి మీరు కూడా ఒక్కసారి తీసుకోండి. అలాగే మీరు కూడా ఎవరైతే మా పిల్ల పాపలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారో వారందరికీ కూడా పేరు పేరున నేను thank you చెప్పుకుంటున్నానండి. మీరందరు బ్లెస్సింగ్స్ మంచిగా అందించడం వల్లే ఈరోజు నేను ఇంత నా పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నానని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా మధు వాళ్ళు, దీవెన్ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా భోజన కార్యక్రమాలు అయితే జరిగాయి అన్నమాట. భోజనం చేసేసాము. చేసి ఇప్పుడు ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది. నమస్తే.